Hi friends, welcome back to my channel Cooking Life. నేను మీ మానస. ఈరోజు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నటువంటి జున్నుని జున్ను పాలు లేకుండానే ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. జున్ను పాలు అనేవి అన్ని వేళలా అందుబాటులో ఉండవు. సిటీలో ఉండే వాళ్ళకి కూడా దొరకడం కష్టమే. జున్ను పాలు లేకుండానే జున్ను పౌడర్ ఉపయోగించి ఈ Dessert ని ఎవరైనా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా ఒక బౌల్లో అర లీటర్ పాలు పోసుకోవాలి. junnu thayari కోసం కేవలం పచ్చి పాలను మాత్రమే యూస్ చేయాలి. కాచినటువంటి పాలను యూజ్ చేయకూడదు. ఈ పాలలో 100 గ్రాముల బెల్లం తురుమును కూడా వేసి బెల్లం అంతా కరిగేంత వరకు బాగా కలుపుకోవాలి. 5 నిమిషాల పాటు నానబెట్టుకొని కలుపుకుంటే ఈజీగా కరుగుతుంది. బెల్లం పూర్తిగా కరిగాక దాంట్లో 100 గ్రాముల జున్ను పొడిని కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ కామధేను జున్ను పొడిని యూజ్ చేస్తున్నాను. ఇది సూపర్ మార్కెట్లో అయినా ఆన్లైన్లో అయినా ఈజీగానే దొరుకుతుంది. నాకు ఒక ప్యాకెట్కి 80 రూపాయల కాస్ట్ పడింది. ఈ instant junnu పొడితో తయారు చేసిన జున్ను టేస్ట్ అనేది నిజం జున్నుకు ఏమాత్రం తీసిపోదు. ఈ instant junnu పొడిని వేసుకున్న తర్వాత ఉండలు లేకుండా ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ మిరియాల పొడిని కూడా వేసుకోవాలి. మిరియాల పొడి వేయడం వల్ల జున్ను గట్టిగా రావడమే కాకుండా జీర్ణక్రియకి సహాయపడుతుంది, శరీరంలోని వేడిని కూడా తగ్గిస్తుంది. మన జున్నుకి మంచి ఫ్లేవర్ కోసం అర టీ స్పూన్ యాలకుల పొడిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మన జున్ను మిక్స్ అనేది రెడీ అయింది కదా. ఈ జున్ను మిక్స్ని ఒక స్ట్రెయినర్తో కొద్ది కొద్దిగా పోసుకుంటూ వడగట్టుకోవాలి. ఇలా స్ట్రెయినర్తో వడకట్టడం వలన బెల్లంలో ఏమైనా డస్ట్ పార్టికల్స్ లాంటివి ఉంటే అవి వేరవుతాయి. దీనితో పాటుగా మిరియాల పొడి పిప్పి కూడా వేరవుతుంది. తర్వాత ఈ జున్ను మిక్స్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ జున్ను మిక్స్ని ఆవిరిపై ఉడికించుకోవడానికి ఒక లొంతపాటి గిన్నెను పెట్టుకొని దాంట్లో ఒక స్టాండ్ పెట్టుకోవాలి. ఆ స్టాండ్ మునిగేంత వరకు వాటర్ పోసుకొని మూత పెట్టుకొని వాటర్ని బాగా మరిగించుకోవాలి. వాటర్ బాగా మరిగాయి కదా. ఇప్పుడు ఇందులో ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న జున్ను మిక్స్ని స్టాండ్ పై పెట్టుకొని అందులోకి వాటర్ పోకుండా పైనుండి ప్లేట్ని పెట్టుకోవాలి. దానిపైనుండి మరో మూతను కూడా పెట్టుకోవాలి. ఒక 15 నుండి 20 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఆవిరిపై ఉడికించుకుంటూ మధ్య మధ్యలో ఒక టూత్ పిక్ లేదా నైఫ్తో కానీ ఇలా కుచ్చి చెక్ చేసుకుంటూ ఉంటే ఆ టూత్ పిక్కి ఇలా తడిగా ఏమీ అంటకుండా ఉంటే మన జున్ను అనేది రెడీ అయినట్లు. లేకపోతే ఇంకాసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఆ గిన్నె తీసి పక్కన పెట్టుకొని అది పూర్తిగా చల్లారాక ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టి తీస్తే ఈజీగా విరగకుండా వస్తుంది.
మీరు కావాలనుకుంటే వేడిగా ఉన్నప్పుడైనా తినొచ్చు. ఇప్పుడు ఈ జున్ను ఎడ్జెస్ని నైఫ్తో కానీ స్పాచులాతో కానీ ఇలా లూజ్ చేసుకొని పైన ఒక సర్వింగ్ ప్లేట్ని పెట్టుకొని జున్ను అనేది విరిగిపోకుండా ఇలా నెమ్మదిగా వేరొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత బౌల్పై నెమ్మదిగా ట్యాప్ చేసుకోవాలి. కొంతసేపు ఇలా ట్యాప్ చేసుకున్న తర్వాత పైన బౌల్ని ఇలా నెమ్మదిగా తీసేస్తే మన జున్ను అనేది విరగకుండా వస్తుంది. అంతే, ఎంతో మృదువుగా ఉండే గడ్డ లాంటి జున్ను రెడీ అయిపోయింది. దీన్ని పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. ఈ జున్నుని ఎవరైనా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ ఇన్స్టంట్ జున్ను పొడితో తయారు చేసిన జున్ను టేస్ట్ అనేది నిజం జున్నుకు ఏమాత్రం తీసిపోదు. మీరు కూడా ఈ జున్నుని తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేది కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.